నిర్వహిస్తూ ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరం కూడా అనుకున్నాం. సో నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటిని కూడా ఇస్తారు, పిఆర్సీ కమిషన్ వేస్తారు, అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ని రిలీజ్ చేస్తారు, ఒక థర్టీ పర్సెంట్ ఐఆర్ని రిలీజ్ చేస్తారు, అలాగనే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అరియర్స్ వాటన్నింటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వెరపోయినారు. ఏంటిది, నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం, పిఆర్సీ గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ, ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ, ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ, ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా, ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా. ఒకటి, జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు, అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు. నేను చెప్తా ఉన్నాను, <clears throat> Jaganmohan Reddy గారు కేవలం ఐదు సంవత్సరాల పాలనలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా, ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా? పదకొండు డిఏలు ఇచ్చినారు. ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ను ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్ గా ఐదు సంవత్సరాల్లో ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు. పైగా ఈరోజు మీరేమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నా పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలిసింది. మరి అన్ని వేల మంది ప్రభు పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు, అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం, ఎవరిని అన్యాయం చేస్తా ఉంటారన్నది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. కోవిడ్లో మీరు ఒకసారి ఆలోచించండి, అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది. మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తులను ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు. అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం, దేశం, ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు, మనకు ఉద్యోగస్తులకు జీతాలు ఆపిందా? ఆపలా. సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మనసున్నటువంటి ప్రభుత్వం, ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకొక విషయం, సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా, వాళ్ళ దండగా, వాళ్ళ దండగా.
ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈరోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితుల్లో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి ఏదైనా ఉందేమో మీరు ఒక్కసారి గమనించుకోండి. మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంటే తగ్గాల. తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిదే ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు. మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి పదివేల కోట్లు పదిహేను వేల కోట్లకు తగ్గుంటాలని ఆశిస్తారు. కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలకి మీరు తీసుకెళ్ళినారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా? ఎంప్లాయీస్ని దగా చేసినామని మీకు అనిపించట్లేదా? ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి. రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక డిఏ ఒకటి ఇచ్చి దానికి సంబంధించినటువంటి అరియర్స్ రిటైర్ రోజున ఇస్తామన్నారు. మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా డిఏలు ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అరియర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు పాపం ఎంతకాలం బతుకుతారో తెలియదు. వాళ్ళకి ఎవ్వరు కూడా ఇమీడియట్ గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే. వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఇస్తాను, పన్నెండు పన్నెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తానంటున్నాడు. అప్పుడు ఇస్తారా పోతారా? ఎంతండి పెన్షనర్స్కి ఇచ్చేది? దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక రెండేళ్ళు ఇవ్వలేను, ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వను, పన్నెండు దఫాలుగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారే, ఇది న్యాయమా? ఆ వృద్ధులు, ఆ పెన్షనర్లు, దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లకు కూడా మీరు అన్యాయం చేస్తే, ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి, పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించాలా? మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, ఉద్యోగస్తులకి ఏదో భిక్షం వేసినట్టు, మీరేదో దయాధర్మాల మీద వారందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి చాలా కంపేర్ చేసినారు, కర్ణాటకలో ఎలా ఉంది, కేరళలో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది, ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది, మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడతారు. ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాల్ని ఏ మీరు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు ముందు వెనక నన్ను కార్లు పెట్టుకుంటా కథ పెడుతున్నారే, మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నాను అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు కొనడానికి మీకు డబ్బులు ఎలా వస్తా ఉండే? అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ కూడా నాకు నిన్నటి నుంచి అనేక మంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు, ఫోన్స్ చేస్తూ ఉండారు. వాళ్ళ తరపున మనం పోరాడాల్సిన అవసరం ఉంది అని తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. అందరి పక్షానికన్నా మాట్లాడకపోతే ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వీరందరూ కూడా వీరందరూ కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలు కూడా కొంతమంది.